పార్టీని నమ్ముకుని ఉన్న తనను పార్టీ అన్ని విధాలా ఆవేదనకు గురిచేసిందని, తనపై తప్పుడు ఆరోపణలతో పార్టీ నుంచి సస్పెండ్ చేయడంతో పాటు భౌతికంగా కూడా తనను హతమార్చాలని కొంతమంది సిపిఎం నాయకులు కుట్ర పన్నారని ఇటీవల సిపిఎం పార్టీ నుంచి సస్పెండ్ కాబడిన బి సోమయ్య ఆరోపించారు. తనపై కావాలనే దుష్ప్రచారాలను చేస్తూ లేనిపోని ఆరోపణలతో పార్టీ నుండి సస్పెండ్ చేశారని, కానీ ప్రస్తుతం ఉన్న నాయకులే ఎప్పుడూ లేని అవినీతికి పాల్పడుతున్నారని ఆరోపిస్తూ దానిపై సాక్ష్యాధారాలతో రాష్ట్ర కమిటీకి మరియు కేంద్ర కమిటీకి నివేదికలు పంపినట్లు సోమయ్య శుక్రవారం నిర్వహించిన మీడియా సమావేశంలో వెల్లడించారు.
మీడియా మిత్రులకు నమస్కారం. మరి ఈరోజు నేను ప్రెస్ మీటు ఏర్పాటు చేయడానికి గల ముఖ్య కారణం, గత ముప్పై నాలుగు సంవత్సరాలుగా నేను ఏలూరు జిల్లాలో పార్టీ హోల్ టైమర్గా పనిచేస్తున్నాను. నేను పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిది నుండి పార్టీ అనుబంధ సంఘాలు, విద్యార్థి సంఘం దగ్గర నుండి ఈరోజు వరకు కూడా పనిచేస్తున్నాను. మరి నేను ఎక్కడో నల్లగొండ జిల్లాలో పుట్టి లా చదవడం కోసం ఏలూరు వచ్చి ఎనభై ఏడులో లా పూర్తయ్యాక నేను ఇక్కడ పార్టీ పూర్తికాలం కార్యకర్తగా పనిచేస్తున్నాను. నాకు ఎనభై ఏడులో ఎంఆర్ఓ ఉద్యోగం వచ్చింది, వదిలేశాను. ఎనభై ఎనిమిదిలో ఎల్ఐసి డెవలప్మెంట్ ఆఫీసర్ ఉద్యోగం వచ్చింది, వదిలేశాను. తొంభై ఒకటిలో ఏలూరు లా కాలేజ్ టాపర్గా పాస్ అయ్యాను, ప్రాక్టీస్ వదిలేశాను. పార్టీ కోసం పనిచేస్తున్నాను. మూడుసార్లు హత్యాయత్నానికి గురయ్యాను, కత్తిపోట్లకు గురయ్యాను. అలాంటి నన్ను ఈరోజు పార్టీ అవమానించి దుర్మార్గంగా నిందలు వేసి పంపించింది. అందుకని నేను బాధతోటే ఈ విషయాలు చెప్పాల్సిన పరిస్థితి ఏర్పడింది. మొన్న ఇరవై ఆరవ తేదీన పార్టీ ఆఫీసులో నా హత్యకు ప్రయత్నం జరిగింది. కుట్ర చేశాడు జిల్లా కార్యదర్శి ఏ రవి, అతని అనుచరులు. నన్ను ఆఫీస్కి వస్తే మరి ఆ రోజు ఇరవై ఆరవ తేదీన వెంటబడి తరిమారు. దొరకలేదు నా కొడుకు, వేసేసే వాళ్ళం అని చెప్పేసి ప్రచారం చేస్తున్నారు. మరి రవి అవినీతి అక్రమాలు ప్రశ్నిస్తే, ఆయన భార్య ఆయన ఆయన అనుచరుల అవినీతి అక్రమాలను ప్రశ్నిస్తే మర్డర్ చేస్తారా, చంపుతారా? ఇదేనా కమ్యూనిస్ట్ పార్టీ నాయకుల సిద్ధాంతం అని ఈరోజు నేను ప్రశ్నిస్తున్నాను. అవినీతి ఏలూరు జిల్లాలో పార్టీ నాయకత్వ స్థానంలో ఉన్న కొందరిపై ఆ అవినీతి ఆరోపణలు వచ్చాయి, కొంతమందిపై చర్య తీసుకున్నాం, మరికొన్ని రుజువు కానందువల్ల వచ్చాయి. అంటే రాష్ట్ర స్థాయిలోనే ఏలూరు జిల్లా అవినీతికి ఈరోజు పేరుకెక్కింది అని అంటే ఇది సిగ్గుచేటు కాదా? దానికి మూల కారణం ఎవరు? జిల్లా కార్యదర్శిగా ఉన్న ఏ రవి. మరి అతని యొక్క అవినీతిని ప్రశ్నిస్తే అతని అవినీతిని ఈరోజు నేను అడిగినందుకు, జిల్లా కమిటీలో ఆయన భార్య అవినీతిని అడిగినందుకు, అలాగే జిల్లాలో ఆయన అవినీతి చర్యలన్నింటినీ నేను బయట పెడుతున్నందుకు కుట్ర చేసి రవి, కిషోరు, జగన్నాథం, సాయిబాబు ఈ నలుగురు కుట్ర చేసి నన్ను గత సంవత్సరం మే నెలలో అక్రమంగా సస్పెండ్ చేయించారు. లేదు, ఇప్పుడు నేను విషయం ఏంటంటే నిన్న ఇవాళ ఏంటంటే అవసరమైతే ఆ రోజు దొరకలేదు వాడు, దొరికితే వేసేసేవాళ్ళం అని చెప్పేసి అన్నాను. నేను పోలీసులు కూడా ఫిర్యాదు చేస్తాను. ఈ విధంగా అక్కడ ఆఫీస్ ఉంది, మీ మున్సిపల్ వర్కర్స్ సిఐటి ఆఫీస్ ఉంది, ప్రజా సంఘాల ఆఫీస్ ఉంది, అది ఆయన సొంతం కాదు. ఈ ఆఫీస్ అనేది పాత పెంకుటిల్లుని రెండంతస్తుల డాబాగా కట్టింది నేను, ప్లాన్ వేయించింది నేను, దానికి డబ్బులు వసూలు చేసింది నేను, ఇంజనీర్లు మాట్లాడింది నేను, ప్లాన్ చేసి అన్ని విషయాలు రెండు అంతస్తులుగా దాన్ని కట్టి అన్ని ప్రతి అణువణువున నా రక నా శ్రమ ఉంది, నా కృషి ఉంది. వీడు నెక్కరేసుకుని ఎక్కడ ఉన్నాడు అప్పుడు ఆ రోజుల్లో. అలాంటి వాడు ఇక్కడ ఈ రోజు వచ్చేసి నన్ను ఆఫీస్ నుంచి వెళ్ళిపోమ్మని చెప్పేసి అనటం, నా రూమ్కి తాళం వేయటం, నేను ఇది ఇదేంటి అని చెప్పేసి అని అడిగితే నా మీద దాడి చేసి చంపాలని చూడటం, ఇది ఎంత దుర్మార్గం మీరు ఆలోచించండి. ఆయన సొంతమా? ఆయన సొత్తా? నా ఆధార్ కార్డు, నా రేషన్ కార్డు, నా ఓటర్ కార్డు, నా లాయర్ కార్డు, ప్రతిదీ బ్యాంక్ అకౌంట్ అన్నీ ఆఫీస్ అడ్రస్ తోటి నాయే, నా కుటుంబాన్ని అన్నీ ఉన్నాయి, కావాలని చూపిస్తాను. ఇట్లాంటి పరిస్థితుల్లో నేను పనిచేస్తున్నాను ఈ రోజున అన్ని అంతకాలం నుంచి నేను ఎక్కడైనా ఏలూరులో నేను పనిచేసిన ప్రాంతాల్లో ఎక్కడైనా సరే అవినీతికి పాల్పడ్డట్టు ఆయన ప్రకటన చేశాడు, నిరూపించాలి. నేను ఎక్కడైనా అవినీతికి పాల్పడితే అది నిరూపించాలి. అలాగా తప్పుడు ఆరోపణలు చేసినందుకు నేను పరువు నష్టం దావా కూడా వేస్తానని చెప్పేసి నేను ప్రకటన చేశాను. అందువల్ల ఇట్లాంటి పార్టీ ఈ జిల్లాలో మనుగడ సాగించాలంటే రవి, ఆయన భార్య, తన అనుచరుల యొక్క అవినీతి అక్రమాలని అరికట్టాలి, పార్టీని కాపాడాలని చెప్పేసి ఈరోజు మీ ముఖంగా నేను కోరుతున్నాను.